అక్కన్నపేట మండలం మైసమ్మవాగు తండాలో జరాలు వచ్చిన వారికి వైద్య బృందం పారిశుద్ధ్య జిల్లా నుంచి ఆఫీసర్సు, మండల బాధ్యులు అందరూ వెళ్లి అట్టి పరిసరాలను పరిశీలించగా 600 మంది జనాభాలో 5గురికి సీజనల్ జ్వరాలు వచ్చాయని డాక్టర్లు నిర్ధారించడం జరిగిందని, జ్వరాలు వచ్చిన వారికి తగిన మాత్రలు ఇచ్చినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. గ్రామాలలో జ్వరాలు వస్తే దగ్గరలో ఉన్న ఆశా వర్కర్ అందుబాటులో ఉంటారని వారికి సమాచారం ఇవ్వాలని అన్నారు.
అందులో ఏమవుతుంది, వర్షం నీళ్ళు పడతాయి, మెల్లగా దోమలు పెరుగుతాయి, చుట్టుపక్కల 500 మీటర్లు అందరికి జరాలు వస్తాయి.
తొందరగా
మేము మా వాళ్ళు వస్తున్నారు, వాటిని తీస్తున్నారు, మీరు వాటిని తీసి లోపల పెట్టుకోవాలి. మీకు అవసరం ఉన్న వస్తువులు ఉన్నది. టైర్ కొంతమంది ఇంటికి వెళ్ళి ఏమడుగుతారు, అన్న నేను దగ్గర పని ఉంది నేను పెట్టుకుంటానా అంటాడు. మరి వర్షం వచ్చి దోమలు వచ్చేదాకా బయటనే పెడితే దోమలు వస్తాయి. మా వాళ్ళు తీస్తా అంటే తీయనియరు, మీరు అన్నే పెడతారు. కొంచెం మీరు ఏంటంటే మీ ఇంటి పరిసరాలు మొత్తం అవసరం లేదు, నీ ఇంట్లో నీ ఇంటి చుట్టూ ఎక్కడ నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. ట్యాంకుల పైన మూతలు కప్పాలి. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ 50 ఇల్లు తిరిగినా ఒక్క ఇంటి ట్యాంక్ పైన మూత కప్పలేదు. అన్నిటిపైన వర్షం నీళ్ళు పడుతున్నాయి, పాకులు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి. మా వాళ్ళు వచ్చి ఫ్రైడే రోజు క్లీన్ చేస్తారు, మళ్ళీ మండేకి వచ్చేసరికి మళ్ళీ గవే నీళ్ళు, అది ఇబ్బంది అవుతుంది.
అటువంటి అందుబాటులో అక్కన్నపేట మండల హెడ్ క్వార్టర్కు ఉన్నటువంటిది మనకు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఉన్నది. దానికి ఖచ్చితంగా మీరందరూ ఆయా కార్యకర్తలు ఎవరికైనా ఉన్నారు వాళ్ళందరూ ఆశా కార్యకర్తలు ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ తిరిగి ఏమన్నా వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం ఎక్కువ అయ్యేది ఉంటే పరీక్షలకు మాత్రం హాస్పిటల్కి పంపించి వాళ్ళని ఇమ్మీడియట్లీ ట్రీట్మెంట్ చేయించి మీరు రోజు రెగ్యులర్గా పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ.